హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈరోజు అండి పండు మిరపకాయలు పచ్చడి అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ వస్తున్నాయి కదండి, చక్కగా పండు మిరపకాయలు బయట బాగా దొరుకుతున్నాయి అన్నమాట. అయితే 1 కిలో పండు మిరపకాయలు తీసుకొచ్చామండి. తీసుకొచ్చి చక్కగా లోపల నీరున్నకాయ తెచ్చుకోవాలి. ఇప్పుడు వస్తే అండి నీరున్నకాయే వస్తుంది. ఎండాకాలం వచ్చిందంటే నీరు ఉండదు అనమాట, నీరంతా ఆరిపోతూ ఉంటుంది. చక్కగా ఇప్పుడు తెచ్చుకొని నీరు ఉంటుంది కదా కాయ, తీసుకొచ్చేసి చక్కగా ఉప్పు వాటర్లో వేసి కడిగి తర్వాత ఒక క్లాత్ మీద ఆరబోసుకోవాలండి. ఆరబోసేసి చక్కగా క్లాత్ పెట్టేసి పొడిగా క్లాత్ పెట్టి తుడిచి తడి లేకుండా తుడుచుకోవాలన్నమాట. తుడిస్తే పచ్చడి అనేది చెడిపోకుండా ఉంటుంది. తర్వాత కిలో కాయలకండి, కిలో కాయలకి పావు కిలో ఉప్పు, పావు కిలో చింతపండు, ఒక 3 వెల్లుల్లిపాయలు, ఆవాల పిండి, మెంతిపిండి వేసుకోవాలన్నమాట. వేసుకుంటే అది 2 స్పూన్లు, ఇది 2 స్పూన్లు అయితే సరిపోయిద్దండి. పిండి వేయించి పౌడర్ చేసుకున్న పిండి 2 స్పూన్లు వేసుకుంటే సరిపోయిద్ది అనమాట. అలాగా బాగుంటుందండి పండు మిరపకాయలు మంచి జ్యూస్. ఆంటీ హాయ్ చెప్పండి ఆంటీ.
హాయ్ అమ్మా.
ఏం చేస్తున్నారు ఇవాళ?
ఈరోజు అమ్మ పండు మిరపకాయలు కొత్తగా వస్తున్నాయి కదా, 1 కేజీ తీసుకున్నా. ఇట్లా గుడ్డ పెట్టి తుడుచుకుని తుడాలు తీసుకుని గళ్ళుప్పు కేజీ మిరపకాయలు అనమాట ఇవి. గళ్ళుప్పు ఒక పావు కేజీ, చింతపండు ఒక పావు కేజీ, మెంతులు పౌడర్ చేసుకుని మెంతులు చిన్నుల్లిపాయలు అన్నీ కలిసి రుబ్బింగ్ మిషన్లో వేసుకుని రుబ్బుకుని తాలింపు పెట్టుకోవాలి. అది ఈరోజు
పండు మిరపకాయలు బాగున్నాయి. ఏం మిరపకాయలు అంటారండి?
తేజ.
తేజ మిరపకాయలు కారం ఎక్కువ ఉంటాయి కదా, కారం బాగుంటాయా?
బాగా ఉంటాయి కారం.
దీంట్లో కొంతమంది పచ్చి కొబ్బరి వేసి చేసుకుంటారు, కొంతమంది ఏమో గోంగూర పండు మిరపకాయ గోంగూర కూడా చేసుకుంటారు కదా.
ఫస్ట్ రుబ్బిన తర్వాత ఇది రుబ్బుకోవటం ఫస్ట్ కదా, రుబ్బి పెట్టుకుని మన ఇష్టం గోంగూరతో చేసుకోవచ్చు.
గోంగూర పండు మిరపకాయ ఫేమస్ అసలు మనకి. గుంటూరు అంటే మిరపకాయలు సూపర్గా కారం బాగుంటుంది. మన గుంటూరులో కానీ అటు బాపట్ల కదా, తెనాలి
అక్కడ అంతా
బాగుంటాయి మిరపకాయలు. శుభ్రంగా కడిగి తుడుచుకొని తర్వాత తొడాలు తీసుకోవాలా, ఎందుకంటే మనం కడిగేటప్పుడు దీంట్లోకి వాటర్ పోకుండా ఉంటాయి అన్నమాట.
గుడ్డ పెట్టి తుడుచుకోవాలి.
మనం శుభ్రంగా మార్కెట్ నుంచి తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా ఉప్పు నీళ్ళల్లో వేసి కడిగిన తర్వాత ఇవి తుడిచిన తర్వాత ఈ ముసుగులు తీసుకోవాలండి. లేకపోతే మనం కడిగే ముసుగులు తీసుకున్నాక కడిగామనుకో వాటర్ పోయిద్ది అనమాట కాయలోకి, అప్పుడు పాడైపోయిద్ది పచ్చడి.
పాడైద్ది.
అందుకని ముందు ఉప్పు వాటర్లో కడిగిన తర్వాత క్లాత్ పెట్టి తుడిసేసి అప్పుడు ఈ తొడిని తీసుకోవాలి. తుడుస్తున్నారా ఆంటీ? తర్వాత తొడిని తీస్తారంట. బాగుండే నీరుగా ఉండే కాయలు. ఎప్పుడైనా నీరు కాయే తీసుకోవాలండి పచ్చడికి.
ఇప్పుడే కదా వస్తుంది.
ఇప్పుడే కదా వచ్చేది, బాగుంటాయి అన్నమాట. ఒక కిలో వెరైటీ వెరైటీగా చేసుకోవచ్చు. గోంగూరలోను పండుమిరపకాయలు, పండుమిరపకాయ గోంగూర చేసుకోవచ్చు, మామూలు పండుమిరపకాయ చేసుకోవచ్చు. ఆ నూరిన తర్వాత అండి పచ్చి కొబ్బరి వేసి చేసుకోవచ్చు, మామిడి అల్లం వేసి చేసుకోవచ్చు, పెరుగేసి చేసుకోవచ్చు, బెల్లం వేసి చేయొచ్చు, అనేక రకాలుగా చేసుకోవచ్చు అన్నమాట పండుమిరపకాయ పచ్చడి. సరేనా? తుడుచుకున్నాక ముసుకలు తీసి ఏమేం కావాలో కొలతలు చూపించుతారా ఆంటీ? పెట్టండి.
సీనే పడతా.
చక్కగా తొడాలు తీసుకున్నాము. ఇవి కట్ చేసుకోవాలి కదా ఆంటీ?
అవును,
కట్ చేసుకొని ముక్కలు మిక్సీలో వేసుకుంటే తొందరగా నలుగుతాయి అన్నమాట.
అంతే.
ఇలా ముక్కలు కట్ చేసుకున్నామండి. ఇలా ముక్కలు కట్ చేసుకుంటే మనం మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకోవటానికి మనకి ఈజీగా సులువుగా ఉంటుంది అన్నమాట. ఇలా కట్ చేసి పెట్టుకుంటే. చింతపండు కూడా కిలోకి పావు కిలో చింతపండు, ఉప్పు అంటే పావు కిలో ఉప్పు, కిలో పండు మిరపకాయలకి
పావు కిలో, పావు కిలో ఉప్పు, పావు కిలో చింతపండు.
చింతపండు ఏం తీసి పెట్టారా?
ఓకేనా?
విత్తనాలు ఏనా అదంతా ఒలిసేసి పెట్టారు. కళ్ళుప్పు తీసుకోవాలండి. కళ్ళుప్పు కొద్దిసేపు పావు కిలో తీసుకొని ఎండలో పెట్టుకుందాం ఒక 10 నిమిషాలు. మిక్సీ, ఇది మిక్సీ కానీ గ్రైండర్ కానీ పట్టుకోవచ్చు అనమాట. ఇలాగా చింతపండు ఉప్పు కలిపి ఇవన్నీ ముక్కలు కలిపేసి గ్రైండర్కి వేసుకోవచ్చు, లేదంటే మిక్సీకైనా వేసుకోవచ్చు. మెంతి పొడికి ఒక 2 స్పూన్లు మెంతులు అయితే సరిపోతాయండి. ఎందుకంటే కిలో పండుమిరపకాయకి 2 స్పూన్లు మెంతులు వేయించుకోవాలి. ఏంటంటే మెంతి పొడి వేస్తున్నారు?
మెంతి పొడి వేస్తున్నామ్మ,
బాగా సగం మెదిగిన తర్వాత మెంతి పొడి. ఎల్లుల్లిపాయలు ఎప్పుడు వేస్తారు?
ఇప్పుడే వేసేస్తాను.
మెత్తగా వేసుకున్నారా? రెండోసారి రుబ్బుకోకుండా ఒకేసారి వేసారు.
ఇంకా రెండోసారి రోట్లో దంచుకుంటే మూడో రోజు రుబ్బుకోవాలి. ఇది మిక్సీ కాబట్టి ఒక్కసారికి అయిపోయింది. ఇది ముడిది అనమాట, దీంతో ఏవైనా చేసుకోవచ్చు.
ఇదిగోమ్మా, రెడీ అయిందమ్మా.
అయిపోయిందా ఆంటీ? హ్మ్.
తాలింపు పెట్టుకోవాలి. ఇది ముడి పచ్చడి అనమాట.
హ్మ్. ఆ!
డబ్బాలో పెట్టుకుని కొంచెం కొంచెం గోంగూరలో కానీ, పచ్చి కొబ్బరిలో కానీ, టమాటాలతో కానీ చేసుకుని కాంబినేషన్ బాగుంటుంది.
హ్మ్. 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 హుహు. ఇది మనం ఇలాగే సంవత్సరం అంతా నిలవ పెట్టుకోవచ్చా? డబ్బాలో పెట్టుకొని వేరే ఫ్రిడ్జ్‌లో అయినా బయట పెట్టుకున్నా.
పెట్టుకోవచ్చు. సంవత్సరం ఫ్రిడ్జ్లో అక్కడ పండు మిరపకాయల పచ్చడి బయటైనా పెట్టుకోవచ్చు.
హుహు. ఇప్పుడు ఇలాగా తాలింపు పెట్టేసుకోవచ్చంట.
పెట్టుకోవచ్చు.
ఆహా! ఓకే. చక్కగా రెడీ అయింది పచ్చడి. ఎర్రగా ఉంది చూడండి. వేరే
బాటిల్లోకి తీస్తున్నానమ్మా.
బాటిల్లో తీసుకుంటే మనం స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలాగ. పండుమిరపకాయ పచ్చడి అంటే అసలు జ్వరాలు వచ్చినప్పుడు కూడా తింటారు కదా!
వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది.
హ్మ్. మనం జ్వరం వచ్చినప్పుడు కూడా తింటే అసలు నోటికి కమ్మగా ఉంటుంది. అసలు జ్వరం కూడా తగ్గిద్దంట తొందరగా ఈ పండుమిరపకాయ పచ్చడికి.
అవునా?
మా పెదనాన్న చెప్తాడు.
చింతకాయ పచ్చడి జ్వరంలో తింటారు.
హ్మ్. ఈ వేడికి బాగా తగ్గిద్దంట జ్వరం కూడా. చూడండి ఎలా ఉందో. ఇది మనం
చాలా
అది తాలింపు పెడతారా?
ఇందులో వేసి ఇందులోంచి తెద్దాం.
హ్మ్. అదిగోండి. అయింది.
అదే అమ్మా, ఇంకా దాచుకోవచ్చు. ఇది
దాచిపెట్టుకోవచ్చా? సంవత్సరం పాటు నిలవ ఉంటుంది.
సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది.
దేంట్లోనైనా వాడుకోవచ్చు అన్నమాట.
దేంట్లో అయినా కలుపుకోవచ్చు.
కిలో పచ్చడి చాలా బోల్డ్ అయింది.
స్టవ్ వెలిగించానమ్మా, ఆయిల్ పోస్తున్నా.
హ్మ్. హ్మ్. పచ్చడి తాలింపు కోసమా? హ్మ్. హ్మ్. సరిపోయిద్దా?
ఉంచాను.
హ్మ్. తాలింపు గింజలు వేస్తున్నారా?
3 స్పూన్లు వేస్తున్నామ్మా.
హ్మ్. పచ్చట్లో పచ్చిశనగపప్పు, మినపప్పు కరకరలాడితే బాగుంటుంది కదా! హ్మ్.
వేస్తా.
దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అన్నమాట. వెల్లుల్లిపాయలు వేసుకుంటే మనం ఇందాక పచ్చట్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇప్పుడు తాలింపులో కూడా వేసారనమాట. వేగినాయి బాగా కరకరలాడతాయి కదా. లాస్ట్లో కరివేపాకు వేసుకుంటే చక్కగా వేగితే బాగుంటుంది. పచ్చడి వేస్తున్నారా ఆంటీ? మనం ఇంకా దీంట్లో ఏం మాత్రం వాటర్ వేసుకోలేదు, అన్నీ తుడిచి ఆరబెట్టుకున్న గిన్నెలే వాడుకున్నామండి. ఎందుకంటే నీళ్ళు తగిలినాయి అనుకో పచ్చడి ఖరాబ్ అయిద్ది అనమాట, చెడిపోతాయి పచ్చళ్ళు. అన్నీ ఫస్టే మనం గిన్నెలు ఎలాంటి గిన్నెలు అన్నీ క్లీన్గా కడిగి తుడుచుకొని వాడుకోవాలన్నమాట పచ్చళ్ళకి ఎప్పుడైనా కూడా.
పచ్చట్లో కూడా మనం మిక్సీ చేసేటప్పుడు ఏమాత్రం నీళ్ళు తగలకూడదు. తగిలితే పచ్చడి అంతా బూజు వచ్చేసి పాడైపోయిద్ది. చూడండి, కొత్తగా పండుమిరపకాయ పచ్చడి అనమాట. కొత్తగా ఇప్పుడు వస్తున్నాయి కదా, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వచ్చే పండుమిరపకాయలు కొత్తగా తింటే బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తీసుకొచ్చుకొని చేసుకొని తినండి, చాలా బాగుంటుంది అన్నమాట. బయట చల్లగా ఉంది కదా, వేడి వేడిగా అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని ఒక నెయ్యి బొట్టు వేసుకొని తింటే అసలు ఎంతో బాగుంటుంది అన్నమాట. చూసారా ఎలా ఉందో? తీసి వేరే
సర్వింగ్ బౌల్లోకి తీస్తున్నా.
బాగుంది, కమ్మని వాసన వస్తుంది ఆంటీ పచ్చడి. అన్నంలోకి కూడా బాగుంటుందా?
అన్నంలోకే బాగుంటుంది.
చపాతీలోకి, రోటీలు అది ఏమంటారు వేరే వాటిలోకి దేంట్లో బాగుండదా?
రైస్లోనే తింటారు పండు మిరపకాయల పచ్చడి, ఎందులోనే తినచ్చు, ఎవరిష్టం వాళ్ళది.
మెత్తగా వేసాం కాబట్టి ఇడ్లీలోకి కూడా నంచుకొని తినొచ్చు కదా.
టిఫిన్లో కూడా తినచ్చు.
ఇడ్లీలోకి, దోశలోకి, చపాతీలోకి ఇష్టంగా తింటే తినొచ్చు అన్నమాట. రైస్లోకి చాలా బాగుంటుంది. ఇంకా
రెడీ అయిందమ్మా పండు మిరపకాయల పచ్చడి. రుబ్బుకున్నాం, తాలింపు పెట్టుకున్నాం,
స్టోర్ కూడా చేసారా ఆంటీ కొంచెం పచ్చడి
బాటిల్కి పెట్టాం. కొంచెం ఈరోజు తాలింపు పెట్టుకున్నాం. తిని చూసి చెప్పాలి.
మీరు తయారు చేసుకొని
మీరు కూడా తయారు చేసుకోండి,
ఎలా ఉందో టేస్ట్ చెప్పండి కామెంట్ రూపంలో.
కామెంట్లు పెట్టండి.
సరేనా? ఆంటీ చేశారండి, ఎలా ఉందో చెప్పండి ఒకసారి. చూశారు కదండి పండుమిరపకాయ పచ్చడి అనమాట. ఆంటీ ఎలా చేశారో కొలతల ప్రకారం అండి. కిలో పండుమిరపకాయలకి పావు కిలో చింతపండు, పావు కిలో ఉప్పు, కొంచెం ఒక 2 స్పూన్లు మెంతులు, వెల్లుల్లిపాయలు వేసారనమాట. చక్కగా అన్నీ కలిపి పండుమిరపకాయలు తీసుకొచ్చుకొని తుడిసి చక్కగా మిక్సీ వేసారనమాట. పండుమిరపకాయ పచ్చడి కొంచెం తీసి తాలింపు పెట్టారు. ఎలా ఉందో చూడు పద్మ అన్నారు. చూడండి ఎలా ఉండయో. చక్కగా స్టోర్ చేసుకోవచ్చు మనం. ఫ్రిడ్జ్లో కాకుండా బయటైనా పెట్టుకోవచ్చు అండి. ఒకవేళ కలర్ మారకుండా ఉండాలంటేనేమో ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఏం కాదు. తీసి అప్పుడప్పుడు కొంచెం వాడుకోవచ్చు అనమాట. దీన్ని ఇప్పుడు ముడి పచ్చడి అంటారనమాట. జాడీలు ఉంటే జాడీలో అయినా పెట్టుకోవచ్చు అండి, లేదంటే ఇలాంటి ఇలా స్టోరేజీ డబ్బాలు ఏదన్నా ఉంటే గాజు బౌల్ అలాంటి వాటిలోనైనా పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇలా చేసాం ఈరోజు మా పండుమిరపకాయ పచ్చడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఓకేనా? ఉంటామండి, బాయ్.